Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ ఏం కాదండి, కొంచెం కొంచెం లెక్క చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకరోజు అయితే చేయలేకపోతున్నాను. సో కొంచెం కొంచెం చేసుకుందాం కదా అనేసి స్టార్ట్ చేశానండి. మొత్తం అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి నీట్గానే ఉంటుందండి. రెగ్యులర్గా క్లీన్ చేస్తాను, 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సో అందువల్ల నాకు అంత డస్ట్ ఏం కూడా ఉండదనమాట. తర్వాత ఏంటంటే ఇవి కిచెన్లో డ్రాస్ ఉంటాయి కదండి, అవి ఎప్పుడు క్లీన్ ఎప్పుడు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పటికీ అలాగే ఉన్నాయన్నమాట. ఆ చిన్న డాట్స్లా కనిపిస్తున్నాయి కదండి, అవి బొద్దింకలు ఉంటాయి కదా, కాక్రోచెస్ అవి రాకుండా జెల్ పెట్టాను. సో అందువల్ల మచ్చలు ఉన్నాయి కానీ లేకపోతే చాలా నీట్గా ఎప్పుడు ఇలాగే ఉంటాయి అన్నమాట నీట్గా. అంటే నేను దీని మీద ఒక షీట్స్ వేస్తానండి. తర్వాత ఏంటంటే మేడొచ్చి గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత తడి ఆరిన తర్వాతే పెట్టుకుంటాను, లేకపోతే రస్ట్ అవి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని నేను వీటిని చాలా నీట్గా చాలా కేర్ఫుల్గా చూసుకుంటానండి. చూసారా, పెట్టి ఇంచుమించు ఒక 3-4 ఇయర్స్ అయింది. ఎప్పుడు పెట్టినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉన్నాయన్నమాట. మనం మెయింటైన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో అంతా కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ చేసేసుకుంటున్నాను. అంటే కొంచెం కొంచెం లెక్క చేసుకుందాంలే. షీట్స్ మొన్నే మొత్తం వాష్ చేశాను అనమాట. అందుకని ఇప్పుడు జస్ట్ టిష్యూతో తుడిచేస్తున్నానండి. డస్ట్ అయితే ఏం లేదు, చూస్తున్నారు కదా నీట్గానే ఉంది. ఇక్కడ ఏంటంటే స్టీల్ అన్నీ ఒకవైపు పెట్టుకుంటాను, ప్లాస్టిక్ అన్నీ ఒకవైపు పెట్టుకుంటాను. కబోర్డ్స్ కూడా కాలిన్ వేసి క్లీన్ చేసేస్తానండి. మొత్తం అంతా చక్కగా మొత్తం కాలిన్ వేసి తుడిస్తే భలే మెరిసిపోతుంది. 15 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ క్లీన్ చేస్తాను. అందుకు అంత డస్ట్ ఏం నాకు ఉండదనమాట. మ్యాక్సిమం నీట్గానే ఉంచుకోవాలని ప్రయత్నిస్తానండి. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరి చేస్తాను. ఎందుకంటే మనం ఉన్న అట్మాస్ఫియర్ అనేది నీట్గా ఉందనుకోండి, మనకి పని చేయాలనే ఇంట్రెస్ట్ కూడా మంచిగా కలుగుతుంది. దట్టు ప్లెజెంట్గా కూడా ఉంటుందండి నీట్గా చేసుకుంటే. సో నేనైతే ఎక్కువ అదే ఫాలో అవుతాను. కబోర్డ్లో అన్ని థింగ్స్ కరెక్ట్గా పెట్టేసాను. ప్లాస్టిక్ అన్నీ ఒకవైపు పెట్టేస్తాను, స్టీల్ అన్నీ ఒకవైపు పెట్టేస్తాను అనమాట. మంచిగా అరేంజ్ చేసేసాను. అరేంజ్ చేసేసి అంటే ఇవి ఎప్పటికప్పుడు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు తోమించేస్తాను అనమాట మేడ్తోటి. అందుకే నీట్గా ఉంటాయి అనమాట. డస్ట్ అది చాలా తక్కువ ఉంటుందండి. సో మంచిగా అన్నీ అరేంజ్ చేసుకుంటే ఎంత బాగుంది కదా. అంటే శ్రావణ మాసం కదా, అన్నీ ఒక్కసారి అంటే చేయడం కష్టం కదా. మొన్న దేవుణ్ణి అయితే శృంగారించాను. ఆ తర్వాత ఏంటంటే వన్ బై వన్ చేసుకుందాం కదా అని స్టార్ట్ చేసేసాను.
కబోర్డ్స్ అవి మంచిగా క్లీన్ చేసేసుకున్నాం. ముందు లోపలవన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత కబోర్డ్స్ అన్నీ కాలిన్ వేసి క్లీన్ చేసేస్తాను అనమాట. ఇది చూసారా, మంచిగా అరేంజ్ చేసేసుకున్నాను. అంటే మనం ఆర్డర్గా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి గబుక్కుమని తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా, అలా మనకి కనిపించేటట్టు పెట్టుకుంటే అలా తీసేసుకొని మనం కుకింగ్ అది చేసేసుకోవచ్చు. చిన్న కిచెన్ అయినా సరే నీట్గా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, స్టీల్ అన్నీ ఒకవైపు పెట్టేశాను. మంచిగా అరేంజ్ చేసేసుకొని ఆ తర్వాత చెప్పాను కదండి డ్రాస్లో షీట్స్ వేస్తానని. ఇవి నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. అవి ఏంటంటే కట్ చేసేసి వేసేస్తాను. పేపర్స్ అవి వేయనండి, ఎందుకంటే మాకు ఇదివరకు చెద వచ్చిందనమాట. అప్పుడు అతను చెప్పారు పేపర్స్ వేస్తే చెద ఎక్కువ పడుతుంది అనేసి. సో ఇలాంటి షీట్స్ వేసుకున్నారనుకోండి మీకు చెద అన్నది పట్టదనమాట. మనం బట్టలు పెట్టుకునే కబోర్డ్లో కూడా ఇలాంటి షీట్స్ వేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో చాలా ఉన్నాయండి. మనకి ఏ డిజైన్ నచ్చితే అవి మనం అరేంజ్ అంటే మనం ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకోవచ్చు అనమాట. మంచిగా ఈ పెద్ద పెద్ద గరిటెలు, వుడెన్వి, స్పాచులాస్ అన్నీను ఒకవైపు పెట్టుకుంటాను, స్టీల్ అన్నీ ఒకవైపు పెట్టుకుంటాను. తర్వాత స్పూన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను. మంచిగా క్లీన్ చేసేసుకొని చేసేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకో పక్క ఏంటంటే వంట చేస్తూ ఒక పక్క హౌస్ క్లీనింగ్ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. అంటే నేనేమనుకున్నానంటే ఈరోజు ఇది చేసుకుందాం, ఈరోజు ఇది చేసుకుందాం అంటే ఒక ప్లానింగ్ అనేది ఒక షెడ్యూల్ వేసేసుకుంటానండి. దాని ప్రకారమే అన్నీ చేసేసుకుంటాను. ఎందుకంటే అన్నీ ఒక్కసారి చేసినా మనమే స్ట్రెయిన్ అవ్వాలి, ఎందుకంటే సింగిల్గా చేయడం కాబట్టి. ఈ లోపు నాకు పెద్ద షాక్ అండి, నా ట్రైపోడ్ ఇరిగిపోయింది, మొబైల్ కింద పడిపోయి ఎంత ఏడుపు వచ్చిందో నిజంగా చెప్పాలంటే. నాకు నిజంగా ఒక మనిషి హెల్ప్ అండి ట్రైపోడ్ అన్నది. నాకు ఎవ్వరూ లేకపోయినా నా వీడియోస్ నేనే తీసుకుంటున్నానంటే నాకు ఈ ట్రైపోడ్ ఉండడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. అది జస్ట్ ఇలా మొబైల్ పెట్టి నేను రెగ్యులర్గా ఎలా పెడతానో అలాగే పెట్టాను అనమాట. చాలా బాధ అనిపించిందండి నాకు, అదే ఏడుపు వచ్చేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు అసలు. తర్వాత ఇంకొక చిన్న ట్రైపోడ్ ఉంటే దానికి పెట్టుకొని అయితే నేనైతే వీడియోస్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు ఒక్కళ్ళం ఉంటాం కదండి ఇంట్లో, ఉన్న టైంలోని మనకి ఇంకొకళ్ళ హెల్ప్ లేకుండా మనకి బాగా యూజ్ అయ్యేది ట్రైపోడేనండి. ఫస్ట్ ఆల్రెడీ ఒకటి విరిగిపోయింది, తర్వాత ఏమో ఇది సెకండ్ వన్ అనమాట. ఈవినింగ్ హస్బెండ్ వచ్చాక దానికి ఏదో చేయడం ఏదో చెయ్యాలి. తర్వాత ఈ కబోర్డ్స్ అన్ని లోపల అన్నీ అరేంజ్ చేసేసాను కదా, బయట కాలిన్ వేసి క్లీన్ చేసేస్తాను. మ్యాక్సిమం ఎప్పుడు ఇలాగే నీట్గా ఉంచుకుంటానండి. ఎందుకంటే మనం ఒకేసారి ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో క్లీన్ చేసుకుంటే మనకి బర్డెన్ అయిపోతుంది, ఇల్లు కూడా నీట్గా ఉండదన్నమాట. ఒక 15 డేస్కి ఒక 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. మనం వర్క్ చేసేటప్పుడు కూడా మనకు అంత ప్రెషర్ పెట్టాల్సిన నెసెసిటీ ఉండదు. ఆ తర్వాత మళ్ళీ అరేంజ్ చేశాను కదండి, మళ్ళీ నాకు ఎందుకో సరిగ్గా అనిపించక మళ్ళీ నీట్గా అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు అరేంజ్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు సర్దుకుంటూ, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకంత మెస్సీగా ఉండదన్నమాట. కిచెన్ అనేది చాలా నీట్గా ఉంచుకోవడం చాలా మంచిదన్నమాట. సో అందుకనే నేను మ్యాక్సిమం కిచెన్ అనే కాదు ఏ రూమ్ అయినా సరే నీట్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాను. ఎప్పుడో బాగా హెల్త్ అప్సెట్ అయినప్పుడు తప్ప. ఫ్రిడ్జ్ కూడా పైన టాప్ అంతా డస్ట్ అంతా మాప్ చేసేసాను. అంటే ఈ మనకి బ్రష్ ఉంటుంది కదా, పైన డస్ట్ అంతా క్లీన్ చేసి దాని మీద వేరే క్లాత్ వేసేసాను. దాని తర్వాత ఈ పైన ఫొటోస్, ఈ మ్యాగ్నెట్స్ అవి తీసి అవి క్లీన్ చేసేసానండి. అది వీడియో తీయడం మర్చిపోయాను. ఆ తర్వాత ఏంటంటే ఇదంతా కాలిన్ వేసి క్లీన్ చేస్తాను. ముందు తడిగుడ్డతో తుడిచేస్తాను, దాని తర్వాత కాలిన్ వేసి క్లీన్ చేస్తాను. లోపల వరకు అయితే మొన్నే క్లీన్ చేసేసానండి. అంటే ఎప్పటికప్పుడు మనకు కొంచెం మెస్సీగా అనిపిస్తుందో ఆ టైంలో మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి పీస్ఫుల్గా ఉంటుంది. డస్ట్ అది ఉండి మెస్సీగా ఉంటే మనకి చేయాలని ఇంట్రెస్ట్ కూడా పుట్టదు, దట్టు ఇంకా లేజీగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మనకు ఓపుకున్నప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, చాలా ప్లెజెంట్గా హ్యాపీగా ఉంటుంది. వస్తున్నది పండగలు అన్నీ వస్తున్నాయి కదండి, ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నాం అనుకోండి మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకో పక్క కరివేపాకు పొడి చేశానని చెప్పాను కదండి, అదైతే నిన్న వీడియో మిస్ అయిపోయిందండి. అది జస్ట్ ఈ రెండు క్లిప్స్ ఉంటే అలా మీకు పెట్టేశాను. ఇంకో పక్క చెప్పాను కదండి కుకింగ్ చేసేస్తున్నాను. ఈరోజు ఏంటంటే సింపుల్గా చేసేస్తున్నాను, ఇంత వర్క్ ఉంది కదా. అంటే గుడ్లు, బంగాళదుంపలు, తర్వాత కర్రీ చేసేస్తున్నాను. రసం అయిపోయింది. ముందుగా ఏంటంటే గుడ్లు వేయించేసుకున్నాను, ఉడికించేసుకొని సింపుల్గా నార్మల్ కర్రీలాగే చేసేస్తున్నాను. అంటే ఇలాంటి పనులు ఉన్న టైంలో మనం ఏంటంటే కొంచెం వర్క్ తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంది అన్న టైంలోనే మనం కుకింగ్ అనేది ఎంత సింపుల్గా అయిపోతుందో అంత సింపుల్గా చేసేసుకోవాలన్నమాట. ఇది ఒక ర్యాండమ్ vlog అండి, అప్పుడు క్లిప్స్ అలా తీసి యాడ్ చేశానండి. సో కర్రీ అయితే చేసేస్తున్నాను. గుడ్లు వేయించాను కదా, కొంచెం బ్లాక్ అయింది పసుపు వేయడం వల్ల, అదేమి ఇంకేం కాదు. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అంతా వేయించేసుకొని టమాటా కూడా వేసేసి అంతా వేగిపోయిన తర్వాత ఈ బంగాళదుంపలు కూడా వేసాను. అంటే ఎప్పుడు ఇది కుక్ చేయలేదండి, ఓన్లీ ఎగ్సే కుక్ చేసేస్తాను. కానీ వాళ్ళు ఎందుకో బంగాళదుంపలు వేద్దామని అనిపించింది, బంగాళదుంపలు వేసాను. కానీ కర్రీ చాలా బాగుంది, గుడ్లు ఫ్లేవర్ అనేది బంగాళదుంపలు కలిసి చాలా టేస్టీగా వచ్చిందనమాట. రెగ్యులర్గా ఒకటే కర్రీ తినాలంటే బోర్గా ఉంటుంది కదా, సో అందువల్ల ఇలా మోడిఫికేషన్స్ చేస్తూ ఉంటానండి నేనైతే. ఒక్కొక్కసారి సక్సెస్ అయిపోతే ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి అన్నమాట. సో చెప్తున్నాను కదండి, ఒక పక్క కుకింగ్ చేస్తూ ఇంకో పక్క క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అంటే వన్ బై వన్ చేసేసుకున్నాను అనుకోండి, కరెక్ట్గా మనకి వ్రతం టైంకి కంప్లీట్గా వర్క్ అయితే అయిపోతుంది. ఇక్కడితోనైతే వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసినంత వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for watching.